హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి మా పాప బర్త్డే రోజున మేమైతే డెకరేట్ చేసామన్నమాట. సో ఈ decoration ideas మీకు ఏమన్నా యూజ్ అవుతాయేమో అన్నట్లుగా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సింపుల్గా అలాగా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మిస్ అవ్వకుండా ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. మా ఇంటి ముందైతే కొంచెం బాల్కనీ టైప్లో కొంచెం స్పేస్ అయితే వచ్చింది. సో నేను ఆ స్పేస్ని యూజ్ చేసుకొని వచ్చిన గెస్ట్ కోసం అయితే సీటింగ్ అయితే అరేంజ్ చేశాను. ఇక హాల్లో అయితే నేను అలాగే మా హస్బెండ్ అయితే డెకరేషన్ స్టార్ట్ చేసేసాము. ఇక్కడ నేను యూస్ చేసేది వచ్చేసి ఫాయిల్ కర్టెన్ అనమాట. ఇది నేను మీషోలో తీసుకున్నాను. నాకైతే ప్యాక్ ఆఫ్ ఫోర్ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా అమేజింగ్గా ఉంది. నాకైతే టూ not eight పడింది. ఈ ఐటమ్ మీకు కనుక నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి, నేనైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను.
Same colours one by one పెడితే లుక్ అంతగా రాదేమోనని అనిపించింది. అందుకని ఇక్కడ నేనైతే ఒక కలర్ వచ్చేసి బ్లూ కలర్, అలాగే ఇంకో కలర్ వచ్చేసి పింక్ కలర్ ట్రై చేద్దామని అనుకున్నాను. ఇక అలాగని
ఈ కర్టెన్స్ని అయితే వన్ బై వన్ సెట్ చేసేసుకున్నాము. మేమైతే ప్లాస్టర్ని యూస్ చేసి ఈ వాల్కి అయితే పేస్ట్ చేసామన్నమాట ఈ కర్టెన్స్ని.
నేనైతే ఇక్కడ హ్యాపీ బర్త్డే బ్యానర్ అయితే సెట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నా దగ్గర లాస్ట్ టైమే ఉండిందనమాట, మా పాప బర్త్డేకి తీసుకునింది. సో దాన్నే నేను మళ్ళీ రీయూజ్ చేస్తున్నాను. నేను అలాగే మా హస్బెండ్ ఇద్దరం కలిసి వన్ బై వన్ నీట్గా సెట్ చేసేసుకుంటున్నాము. ఇక్కడ మేమేమో సీరియస్గా డెకరేషన్ చేస్తుంటే మా పాప ఏమో మధ్యలో వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంది మధ్య మధ్యలో. ఈ బర్త్డే బ్యానర్ అయితే మొత్తం ఒకే లైన్లో పెట్టడం కన్నా టూ స్టెప్స్ పెడితే బాగుంటుంది అనిపించింది. సో అదే థాట్ని ఇక్కడ నేను ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. ఈ బర్త్డే బ్యానర్ అయితే నా దగ్గర బ్లాక్ అండ్ గోల్డ్ కలర్లో ఉందన్నమాట. ఈ ఫాయిల్ కర్టన్కి అయితే కరెక్ట్గా సెట్ అయింది బ్యాక్గ్రౌండ్కి, ఈ కలర్ కాంబినేషన్కి. ఇక హైట్ చూసుకొని ఈ బ్యానర్ని అయితే వాల్కి స్టిక్ చేసేసాము. మా పనిలో మేము ఇన్వాల్వ్ అయి ఉంటే మా పాప చూడండి ఒకటే తిరుగుతూ ఉంది. ఈ ఫాయిల్ కర్టన్ అలాగే ఈ బర్త్డే బ్యానర్ అయితే మాకు త్వరగానే అయిపోయింది. డెకరేషన్ అంతా మేమైతే వన్ అండ్ హాఫ్ అవర్లో చేసేసాము. మాకైతే కొంచెం ఈ బెలూన్స్ దగ్గరే నాకు కొంచెం లేట్ అయింది. ఈ బెలూన్స్ కలర్స్ వచ్చేసి వెనక ఫాయిల్ కర్టన్ ఉంది కదా, సేమ్ అవే కలర్స్ తెప్పించాను. మళ్ళీ అదొక కలర్ ఇదొక కలర్ అయితే కొంచెం డిఫరెంట్గా బాగోదని సేమ్ మ్యాచింగ్ అయితే చాలా బాగుంటుంది అనిపించింది. ఈ బెలూన్స్ కూడా వన్ బై వన్ పెట్టాను. ఒక కలర్ వచ్చేసి బ్లూ, అలాగే ఒక కలర్ వచ్చేసి పింక్, అలా పెట్టుకుంటూ వచ్చేసాను.
మేము చేసిన డెకరేషన్ ఫైనల్ లుక్ చూపిస్తాను, చూసేయండి. ఈ సింపుల్ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ డెకరేషన్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ముందు ముందు చాలానే రాబోతున్నాయి. సో మీరు వాటిని మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.